Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
అండి welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన Guntur Kothapeta పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్లో ఉంటుందండి మన వెంకటగిరి కట్ సారీస్ అనేది. సో వీళ్ళ షాప్ నుంచి మనం చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాము. సో ఈ రోజు కూడా మంచి మంచి కలెక్షన్స్ ఆఫ్ సారీస్ అయితే షేర్ చేసేస్తాను. అంటే మనకి ఏంటంటే కట్ కాన్సెప్ట్లు ఉంటాయి, ఫుల్ సారీస్ ఉంటాయి. ఇలా మీకు ఏ కలెక్షన్ కావాలంటే ఆ కలెక్షన్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉంటాయన్నమాట. తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా ఈవెన్ కాటన్స్ కూడా మళ్ళీ రీస్టాక్ అయితే చేశారు. సో అంటే three sixty five days cotton అడుగుతారు కదా, అలాంటి వాళ్ళ కోసం కూడా కాటన్ సారీస్ అయితే ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు మీరు అలా కూడా అయితే పింక్ చేసుకోవచ్చు. ప్లెయిన్స్లో కూడా చాలా డిజైన్స్ కలర్స్ అయితే వచ్చేస్తున్నాయి. సో ఇలా మీకు డోలాలో కానీ, మ్యాష్ మిలోన్ కానీ, లేదా బెనారస్ పట్టు సారీ కానీ తక్కువ బడ్జెట్లో కావాలి, లేదా వాషబుల్ ఐటమ్ కావాలి అన్న కూడా ఇక్కడ మీకు చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి. సో వాషబుల్లో ఇవన్నీ కూడా మీకు ఫుల్ సారీస్ అనమాట. అంటే పెట్టుబడికి లేదా ధ్వజస్తంభం ఎత్తినప్పుడు అట్లా గృహప్రవేశాలకి దానికి కూడా అడుగుతారు కదా ఎక్కువ ఇవ్వాలి అని. సో అలాంటి వాళ్ళు కూడా మీకు ఇక్కడ బండిల్స్ ఆఫ్ కలెక్షన్ అయితే రెడీగా ఉంటుందన్నమాట. సో అలా కూడా అయితే తీసుకోవచ్చు. ఇలా మీకు ఎవరికి ఏ కలెక్షన్ కావాలన్నా డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంటుంది. లేదు అనుకునే వాళ్ళకి వీడియో కాల్ సర్వీస్ కూడా ఉంది. మీకు ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోండి. సో ఈరోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. వీడియోని స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసేయండి. అండి welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే అగైన్ మన Kothapeta Guntur Venkatagiri cut pieces వాళ్ళ షాప్ అయితే వచ్చేసాము. సో అందరూ అడుగుతున్న dola కట్ సారీ కలెక్షన్, అది కూడా ఏంటంటే ఇప్పుడు క్రష్ అనేది చాలా ట్రెండింగ్ అవుతుంది కదా. సో ఆ డోలాలోనే క్రష్ కలెక్షన్ కూడా తీసుకొచ్చారు. బ్లౌజ్ ఇదొక బిట్, ఇదొక బిట్. సో ఓవరాల్గా ఏకంటే ఇంక్లూడింగ్ బ్లౌజ్ కలిపి మీకు ఆరు మీటర్లు అయితే కన్ఫర్మ్గా అయితే ఉంటుందండి. చీర అనేది జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. మనం ప్రతి వీడియోకి కూడా మెన్షన్ చేస్తూనే ఉన్నాము. సో ఫస్ట్ చెప్తున్నాం కాబట్టి క్లియర్గా వినే నచ్చిన హ్యాపీగా అయితే కొనుక్కోవచ్చండి. డ్రెస్సెస్ కాన్సెప్ట్కి కానీ, సో ఇంట్లో యూజ్ చేసుకోవడానికి కూడా తక్కువ బడ్జెట్లో ఈవెన్ క్రాప్ టాప్స్కి చూడండి, ఆ క్రష్లో కూడా సరికొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చారు బండిల్స్లోని. అండ్ ప్రైస్ అయితే యాజ్ యూజువల్ ప్రైస్ అండి, మనకి ప్రైస్ అయితే చేంజ్ ఏం లేదు. చక్కగా ఎప్పుడు ఇచ్చే ప్రైస్, మంచి తక్కువ బడ్జెట్లోనే మంచి మంచి సారీస్ అనమాట. అన్నీ కూడా మనకి ఆ మెటాలిక్ షేడెడ్లో వస్తున్నాయి చూడండి. మొత్తం బండిల్ క్రష్లో వచ్చింది ఈ సారీ అయితే, dola crush with Kanchi borders.
అదిగో అన్ని కూడా కంచి బార్డర్స్ మీకు. కలర్ల డిజైన్ కూడా చూడండి, భలే నిండు కలర్స్ అయితే వస్తున్నాయి. బ్యాక్గ్రౌండ్ అంతా మీకు గోల్డ్ జరీ లైన్స్ వస్తుంది. విత్ బార్డర్ కూడా మనకి మంచి వీవింగ్ జరీ బార్డరే వస్తుంది. భలే ఉందండి. నేవీ బ్లూకి మంచి dark pink with double border వచ్చింది. అదిగో ఆల్ ఓవర్ చూస్తే మనకి చక్కగా ఇది సింగిల్ వస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసరికి అట్లా మనకి ఇదిగో బ్లౌజ్ ఏమో డిజైన్ బ్లౌజ్. సో ఏది ఎలా అయినా తీసుకోవచ్చు, మీకు బండిల్ టు బండిల్ అయినా ఇస్తారు, లేదా సింగిల్స్ కావాలన్నా ఇస్తారు, ఏదైనా ఒకటే ప్రైస్ అన్నమాట. వైన్ విత్ మంచి grape wine with bottle green, green కి పెసర గ్రీన్ అంటారు కదా, సో అలా అయితే వచ్చింది. అరిటాకు పచ్చ గ్రీన్ బాగుంది అది కూడా.
Bottle green parrot green
parrot green, bottle కి ప్యారెట్ భలే ఉంది అది కూడా. ఇది వచ్చి మళ్ళీ గ్యాప్ బోర్డర్ స్టైల్లో చాలా బాగా వచ్చింది. లైట్ ఉల్లి పట్టు రంగు భలే ఉంది. లోటస్ థీమ్ అదిగో ఎంత బాగుందో పళ్ళు, all over sari super. And blouse okay, ఏదైనా సరే మీకు కంపల్సరీ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇదిగో బ్లౌజ్ తో కలిపి మనకి ఆల్ ఓవర్ ఆరు మీటర్లు అయితే కన్ఫర్మ్ గా ఉంటుంది. ఎక్స్ట్రా వచ్చిన ప్రాబ్లం లేదు, కానీ తక్కువ అయితే రాదు సారీ అనేది. ఓవరాల్ గా మీకు సింగిల్ కట్ జాయింట్ ఎక్కడైనా వస్తుంది, వినండి క్లియర్ గా. అండ్ then next మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇదిగో so grey elephant grey colour combination. Next చూడండి మంచి స్లేట్ కలర్ అండి, భలే ఉంటుంది తెలుసా, చీకులో కొన్న లైట్ కలర్ అన్నమాట. సో భలే ఉంటుంది లుక్ కూడా మీకు. Wow, blue with pink with heavy borders బాగుంది అసలు. ఎంత హైలైట్ ఉందో చూడండి, ఎంత హెవీగా ఉందో అదిగో. అండ్ బ్యాక్గ్రౌండ్ కూడా ఏంటంటే మీకు మంచిగా లైన్స్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఆల్ ఓవర్ అంతా కూడా మీకు లెందీ బార్డర్ వస్తుంది, బాగుంది. అంటే పైన బార్డర్ అది కిందది, ఇది పై బార్డర్ అనమాట. సో అట్లా మళ్ళీ ఫోల్డింగ్ లో మీరు చూసి అదేంటి చిన్న బార్డర్ ఉంది కదా అన్నది, ఇది వచ్చేసరికి సారీ కిందకు వస్తుంది, ఇది పైన అది వచ్చేసరికి కింద బార్డర్ అండి.
పై భాగం
సో ఫోల్డింగ్ ఉంటది కదా మనకి కట్ కాన్సెప్ట్, అది కూడా మీకు క్లియర్ గా చెప్తున్నా, చక్కగా వినండి ప్రశాంతంగా. ఒక్క మూడు నిమిషాలు రెండు నిమిషాలు వీడియో వింటే ఇంకా డౌట్స్ లేకుండా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఒకటి చెప్పి మళ్ళీ ఇక్కడ ఒకటి సేల్ అనేది లేదండి. డే వన్ నుంచి ఇప్పటి వరకు కూడా మనం ఎగ్జాక్ట్గా చెప్పే సేల్ చేస్తున్నాము. అండ్ కలర్స్ అది కూడా చూడండి భలే ఉన్నాయి, మంచి ఇంగ్లీష్ కలర్ చార్ట్లు కూడా వస్తుంది. మీకు ఆన్లైన్ అవైలబిలిటీ ఉంది, లేదు ఇక్కడ గుంటూరు దగ్గరలో ఉన్నాం గుంటూరులో ఉన్నామంటే డైరెక్ట్ కూడా రావచ్చండి. చాలా క్లియర్గా అడ్రస్ మనం స్టార్టింగ్లో చూపిస్తున్నాం. భలే ఉంది, white with green colour combination, creeper style lotus థీమ్తో అయితే ఇస్తున్నారు. గుంటూరు కొత్తపేట పెద్ద Mahalakshmi ammavari temple ఆపోజిట్ రోడ్ అండి. బస్ స్టాండ్కి వెళ్ళే వేలోనే మనకి సెకండ్ కాంప్లెక్స్లో ఫస్ట్ షట్టర్ అనమాట. భలే ఉంది అసలు బార్డర్ చూడండి ఎంత హైలైట్ అదో, షైనింగ్ టిష్యూ స్టైల్లో భలే షైన్ అవుతుంది కదా, చాలా బాగుందండి. Only one sixty plus shipping అయితే అదనంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ సో ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత హెవీ సారీస్ కావాలి అనుకుంటే డెఫినెట్గా అయితే హ్యాపీగా వచ్చి మీరైతే పర్చేస్ చేసుకొని తీసుకువెళ్ళిపోవచ్చు. భలే ఉంది కలెక్షన్. జూమ్ ఇన్ చేసాను చూసుకోండి డిజైన్, అంటే మీరు క్లియర్గా ఇంకొక టిక్ మార్క్ చేయొచ్చు అనమాట. సో అందుకే మీకు ఎంత జూమ్ చేసేసాను స్క్రీన్ అనేది ఆల్ ఓవర్.
కలర్స్ డిజైన్లు కూడా ఎగ్జాక్ట్గా అయితే వస్తున్నాయండి. మ్యాక్స్ మనకి సీ బ్లూ గ్రీన్ ఒక్కటే మారుతున్నాయి, రిమైనింగ్ అన్నీ కూడా మీకు ఎగ్జాక్ట్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. సో దేనికైనా సరే ఒక్క టిక్ మార్క్ చేయండి. ఆన్ స్క్రీన్ నెంబర్ కనిపిస్తుంటుందండి మీకు. షాప్ పేరుతో పాటు కిందనే వాళ్ళ నెంబర్ కూడా పెడతాను, కాంటాక్ట్ నెంబర్. సో ఆ నెంబర్కి మాత్రమే మీరు చక్కగా వాట్సాప్లో టిక్ మార్క్ చేసి పంపించండి పిక్స్ అనేది. సో అట్లా పంపిస్తే మీకు ఏంటంటే వాళ్ళు చెక్ చేసి వెంటనే కొరియర్ అనేది అయితే చేసిస్తారనమాట. బాటిల్ గ్రీన్ ప్యారెట్ గ్రీన్ స్టైల్లో బాగుంది. మొత్తం కూడా మీకు చూసుకుంటే బ్యాక్గ్రౌండ్ కూడా లైన్స్ వస్తుంది, మళ్ళీ దాని మీద చిన్న చిన్న డా బుటా డిజైన్ అనమాట. సో దేనికదే హైలైట్ అండి. రేట్ వైజ్ కూడా మనకేం చేంజ్ చేయట్లేదు, సేమ్ రేట్కే ఇస్తున్నారు. భలే చూడండి, మంచి సాఫ్టీలో వచ్చింది, బాగుంది. ఆ గ్రీన్ స్టైల్లోనే ఇది ఒక కలర్ అనమాట.
ఓనీలు దొరుకుతాయి కలర్.
నెక్స్ట్ వన్ మోర్ అండి, మంచి డిఫరెంట్ డిజైన్ వస్తుంది విత్ క్రష్ బార్డర్ అనమాట. ఇంకొకటి చూడండి, మంచి థిక్ గ్రీన్ కలర్ కి మనకి మెటాలిక్ షైనింగ్ గోల్డ్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఎల్లో విత్ పింక్ అండి. ఇది చూడండి, మనకి ఆల్ ఓవర్ అంతా లైన్స్ వస్తుంది. లైన్స్ వచ్చి దాని మీద డిజిటల్ డిజైన్, మళ్ళీ గ్యాప్ బార్డర్ స్టైల్ బార్డర్. ఇది సేమ్ స్టైల్లో ఇంకొక కలర్. అసలు భలే ఉన్నాయి డిజైన్స్ అయితే. నెక్స్ట్ ఇది చూడండి, డిజిటల్ స్టైల్. అసలు క్రాప్ టాప్స్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి, ఇంకా ఇంట్లో యూజ్ చేసుకోవడానికి అయితే ప్రాబ్లమే లేదు, హ్యాపీగా తీసేసుకోవచ్చు. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్లో అయితే ఇస్తున్నారు. సో తక్కువ బడ్జెట్లో ఉన్నది కాబట్టి హ్యాపీగా ఇంట్లో యూజ్ చేసుకునే చీరలు లెక్కనైనా మీరు హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి సారీస్ అనేది. అండ్ అదే టైలరింగ్ వచ్చిన వాళ్ళకి, ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే సూపర్ అన్నమాట ఇలాంటి కలెక్షన్ అయితే మనకి. ఎందుకంటే డ్రెస్సులు, క్రాప్ టాప్లు, లాంగ్ ఫ్రాక్స్ కూడా కుట్టుకోవచ్చు తక్కువ బడ్జెట్లో. వస్తున్నారు కదా, మంచి డాన్సింగ్ డాల్ డిజైన్ లో కూడా అయితే వచ్చేసిందండి. కలంకారీ స్టైల్లోనైతే వస్తుంది. మీరు అన్ని చూసుకోవచ్చు. క్లాసికల్ ఆర్ట్ లో చూడండి ఎంత హెవీగా అయితే ఉందో. కానీ ఇంకా ఏదైనా సరే మనకి ఓవరాల్ గా వీళ్ళు ఇచ్చే ప్రైస్ అయితే ఒకటే అన్నమాట. ఇంకా మనకి డిఫరెంట్ చేయడం అలా ఏం లేదు, సపరేట్ చేయకుండా ఇంకొకటే ప్రైస్ అయితే ఇస్తున్నారు. సో ఎవరు కూడా స్కిప్ అవుట్ చేసుకోవద్దండి. మిస్ అయ్యారు అంటే కలెక్షన్ అంటే ఒకసారి వచ్చిన డిజైన్స్ మళ్ళీ రావన్నమాట. సో ఒకే టైంలో వచ్చిన డిజైన్స్ మీరు తీసేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు డిజైన్స్ అయితే మారుతూనే ఉన్నాయి, చూసుకోవచ్చు. కలర్స్ కానీ డిజైన్లు కానీ భలే ఉంది. మంచి బ్రిక్ థిక్ ఆరెంజ్ ఏదో అంటారు, ఆ కలర్కి మనకి చక్కగా డాన్సింగ్ డాల్స్ అన్నమాట. భలే ఉంది.
సో నేవీ బ్లూతోని మనకి బ్లౌజ్ అనేది పేర్ చేస్తున్నారు. అంటే ఇక్కడ డిజైన్ బోర్డర్ బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉందో సో అలా మీకు బ్లౌజ్ కూడా పేర్ చేసి ఇచ్చేస్తున్నారు. మళ్ళీ సపరేట్ చేసేది ఏమి ఉండదండి. సో పైన మిల్స్ నుంచి ఎట్లా వస్తుందా సో అలా మీకు ఆ రీజన్ చెప్పేసి అదే ప్రైస్కి అయితే ఇస్తున్నారు. అండ్ ఇంత తక్కువ బడ్జెట్లో మనకి క్వాలిటీ వైజ్ సారీస్ దొరకడం కూడా ఇది చూస్తున్నాం. ఇప్పుడు యానిమల్ థీమ్ సారీస్ అని చెప్పేసి ఈ సారీస్ మనకి triple nine, so twelve double nine అలా ఉంది, డిపెండ్స్ ఆన్ షాప్ బట్టి. బట్ వీళ్ళు ఏంటంటే ఇంకా ఇదే బండిల్స్లో మనకు వచ్చింది కాబట్టి సేమ్ ప్రైస్కి ఇచ్చేస్తున్నారు ఇంకా మనకి. సో జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు, అది కూడా క్లియర్గా వినండి, విని కొనుక్కోండి. అదిగో చూడండి, మెటాలిక్లో మళ్ళీ వచ్చింది క్రష్లోని. ఇది ఒక యానిమల్ థీమ్తో చక్కగా ఇవి మన అప్పుడు పట్టు సారీస్ వచ్చాయి, భలే ఉంటాయి ఇప్పటికి కూడా. ఇది కూడా మనకి మెటాలిక్ షేడ్లో క్రష్లోని. ఇవి లెహంగాస్ కూడా బాగుంటాయండి. చక్కగా మీరు can can అది వేయించేసి లెహంగా టైప్ ఏది డిజైన్ చేయించినా కూడా చాలా బాగుంటాయి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఇస్తున్నారు. సో మిస్ చేసుకోకండి, కలెక్షన్ అనేది తక్కువ బడ్జెట్లో ఉంది కాబట్టి. సో డాన్సింగ్స్లోని వన్ మోర్ కలర్, బాటిల్ గ్రీన్కి colour light and maroon wine కూడా మనకి చక్కగా ఇట్లా వస్తుంది. నావీ బ్లూకి మంచి కలర్ కాంబినేషన్. ఇందాక మనం లైట్ చూసామండి, సో అదే స్టైల్లోనే ఏంటంటే కొంచెం బ్లూ షేడ్లో అయితే వస్తుంది సేమ్ డిజైన్. ఇది కూడా థిక్ గ్రీన్ మీద క్రష్ స్టైల్ కూడా మీకు అర్థమవుతుందా? ఫ్యాబ్రిక్ ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు. బట్ రేట్ అయితే అదే రేట్, రేట్ అయితే ఏం మారేది లేదు మనకి. స్టార్టింగ్ టు ఎండింగ్ ఇంకా ఏదైనా వీడియో ఇంకా పెట్టామంటే ఒకటే ప్రైస్లో రన్ అయిపోతుందండి. అండ్ కాన్సెప్ట్ కూడా సేమ్ కాన్సెప్ట్, జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు, సింగిల్ కట్ సారీస్. సో దేనికదే చాలా హైలైట్ అయితే ఇస్తున్నారు. అందుకే గ్రీన్, వైన్, పింక్ మూడిట్లో ఉన్నాయి, కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అన్నమాట షాల్ వరకు అయితే. చూడండి కలర్స్ డిజైన్స్ అయితే ఇంకొక బండిల్ అయితే ఓపెన్ చేయించాను. చూసే కొద్దీ మనకి ఇంకా అక్షయపాత్రలో చక్కగా నిండుగా అయితే కలెక్షన్ అయితే ఉంది, కానీ ఇంకా హెవీ లెంది అయితే చూడరు కాబట్టి కొంచెం వరకు అయితే షేర్ చేస్తాను. ఒక్కొక్క బండిల్ ఒక్కొక్క డిజైన్స్ అండి. సో మంచి గ్రీన్ కి బాక్సెస్ డిజైన్ ఇది చూడండి, ఫుల్ గ్యాప్ బోర్డర్ స్టైల్లో అసలు ఎంత బాగుందో, డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చింది అనమాట ఈ సారీ కూడా. ఇంకా సేమ్ మనకి పట్టు లుక్ ఎలా ఉంటుందో అన్ని కూడా కంచి బోర్డర్ స్టైల్లోని ప్యూర్ డోలా అయితే ఇచ్చేస్తున్నారు. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే టూ గుడ్ అండి మనకి. సో ఎందుకంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ కస్టమర్ కూడా ఇంకా రిపీటెడ్గా కలెక్షన్ అడుగుతున్నారు అంటే వాళ్ళకి ఫ్యాబ్రిక్ కూడా ఫుల్ సాటిస్ఫైడ్ కాబట్టి మనకి కూడా కలెక్షన్ అనేది అంత రిపీటెడ్గా అయితే తీసుకొస్తున్నారు. సో హ్యాపీగా మీకు కావాలంటే మీరు డైరెక్ట్ కూడా రావచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. లేదు అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ, అంటే బల్క్లో తీసుకుంటాము అనుకుంటే మీరు వీడియో కాల్ కూడా చేసి నచ్చిన అయితే మీరు హ్యాపీగా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు.
అంటే ఎక్కువ చీరలండి కావాలి అంటే మీరు వీడియో కాల్ చేయండి, లేదు అంటే డైరెక్ట్ షాప్ విజిట్ వచ్చేసేయండి. గుంటూరులో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇంకా ఒకటే కలెక్షన్ కదా, అప్పుడు చాలా ఉంటాయి కాబట్టి మీరు చూసి నచ్చినవి అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీరు అడిగినవి లేకపోయినా సో ఉన్న వాటిలో కూడా మీరు కలెక్షన్ అనేది అయితే పింగ్ చేసుకొని వెళ్ళొచ్చు. ఏదైనా వన్ సిక్స్ రూపీస్ అయితే ఉంటుంది. మీకు జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది. చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాం, అది కూడా వినండి. డ్రెస్సెస్ ఓరియంటెడ్ అయినా ఇంట్లో వాడుకోవడానికైనా, అసలు ఇంట్లోకి ఏంటంటే తక్కువ బడ్జెట్లో మంచిగా హై అఫీషియల్ సారీస్ యూజ్ చేసుకున్నట్టుగా టీమ్ ఉండాలంటే చక్కగా తీసుకోవచ్చు. సో ఇందాకలా మంచి బ్లూ చూసామండి. సో ఇది వచ్చేసరికి థిక్ మెరూన్ చాలా బాగుంది. Snuff colour combination with elephant border అయితే వస్తుంది మొత్తం కూడా మనకి. అండ్ యానిమల్ థీమ్తోనైతే ఇంకొకటి. ఇది వచ్చేసరికి మనకి మల్టీ కలర్ సారీస్, అత్రంగి సారీ స్టైల్లో త్రీ ఫోర్ కలర్స్ అట్లయితే డిఫరెంట్గా అయితే వచ్చిందనమాట. ఇది మెరూన్, ఇది పింక్ రెడ్ పీచ్ అలా అయితే వస్తుంది. సో ఇలా అయితే చూసుకోండి, చక్కగా నిండుగా మంచి మంచిగా అయితే కలర్స్ డిజైన్స్. వావ్, పికాక్ అండి, అసలు చూడండి ఎంత హెవీ అయితే ఉందో పికాక్ డిజైన్ అనేది. అండ్ ఇంక్ బ్లూకి మనకి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఇస్తున్నారు. సో ఇలా అయితే చూడండి, హెవీ హెవీగా అయితే ఉన్నాయి సారీస్ అనేది. సో సేమ్ స్టైల్లో మంచి పింక్ కలర్ కాంబినేషన్ అన్నమాట. దేనికదే మళ్ళీ భలే హైలైట్. ఇది వచ్చి మళ్ళీ మనకి బాక్సెస్, ఇందాక మనం గ్రీన్ చూసాము. సో ఇది వచ్చి బ్రింజాల్ కలర్ కాంబినేషన్. సో ఇక్కడ మీకు పైన ఆన్ స్క్రీన్ మీద వెంకటగిరి అని Venkatagiri cut pieces వాళ్ళ షాప్ పేరు ఉంటుంది. కిందనే కాంటాక్ట్ నెంబర్ కూడా అయితే ఉంటుందండి డిస్ప్లేలో. ఆ నెంబర్కి అయితే మీకు నచ్చిన సారీస్ అన్నీ కూడా మీరు టిక్ మార్క్ చేసి వాళ్ళకైతే పింగ్ చేయండి. టిక్ మార్క్ చేసి అండ్ ఉన్నది అని చెప్పగానే మీరు అమౌంట్ వేసి అడ్రస్ పెడితే వెంటనే కన్ఫర్మ్ చేస్తారు. హోల్డ్లో పెట్టే ఆప్షన్ అయితే లేదు, అలాగే సిఓడి ఆప్షన్ కూడా లేదు. ఓన్లీ మనకి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందన్నమాట. సో దయచేసి క్లియర్గా వినండి, నచ్చిన కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. సో కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుందండి. తక్కువ బడ్జెట్లో మంచి సారీస్ కావాలి, cut concept or else resale, so మీకు ఎలా కావాలంటే అలా తీసుకుంటాం అనుకునే హ్యాపీగా షాప్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలండి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.